Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Dharmasthala Teerthkshetra trust కి సంబంధించి సరికొత్త విషయాలు ఇప్పుడు మళ్ళీ వెలుగులోకి వస్తున్నాయి. ఈ Dharmasthala mass burial కేసుని డీల్ చేసినటువంటి సిటీ సివిల్ కోర్ట్ జడ్జికి సంబంధించి ఇప్పుడు ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. యాక్చువల్గా ధర్మస్థలలో జరిగినటువంటి మాస్ బరియల్ కేసుకి సంబంధించి కర్ణాటకకి సంబంధించినటువంటి 300 యూట్యూబ్ ఛానళ్లకి సంబంధించి ఒక గ్యాగ్ ఆర్డర్ని పాస్ చేసినటువంటి city civil court judge Vijay Kumar రాయ్కి సంబంధించి అక్కడ ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రన్ అవుతున్నటువంటి లా కాలేజీలోనే ఆయన చదువుకున్నాడు, అందువల్లే ఆయన ఒక గ్యాగ్ ఆర్డర్ని పాస్ చేశాడు అనేటువంటి వార్తలు, వాదనలు, ఆరోపణలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. విజయ్ కుమార్ రాయ్ తను ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ కి సంబంధించి వస్తున్నటువంటి మాస్ బరియల్ విషయాలకు సంబంధించి అటు సోషల్ మీడియాతో పాటుగా యూట్యూబ్ ఛానళ్ళు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, ట్విట్టర్లు వీటన్నిటికీ సంబంధించి దాదాపు 8,800కు పైగా లింకులకు సంబంధించి ఒక గ్యాగ్ ఆర్డర్ పాస్ చేశారు. అది అన్ఆథరైజ్డ్ పర్సన్స్ లీక్ చేస్తున్నారు. అక్కడ యాక్చువల్గా ఏం జరుగుతుంది అనేది బయటికి తెలియకుండా వారిని కంట్రోల్ చేశారు. దానికి కారణం ఆయన అక్కడున్నటువంటి SDM లా కాలేజీలో ఆయన చదువుకున్నారనేది. ధర్మస్థల మంజునాథేశ్వర లా కాలేజీలో ఆయన చదువుకోవడమే దానికి ప్రధానమైనటువంటి కారణం. దాంతో పాటుగా తను లా కంప్లీట్ చేసిన తర్వాత 1995 నుంచి 98 వరకు తను SDM లా కాలేజ్లో చదువుకున్నారు. ఆ తర్వాత కూడా ఆయన జూనియర్ లాయర్గా ప్రాక్టీస్ చేసింది కూడా ఆ లా ఫామ్ కూడా వారికి చెందినటువంటి లా ఫామ్ లోనే ఆయన జూనియర్ లాయర్గా ప్రాక్టీస్ చేశాడు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ సిటీ సివిల్ కోర్టులో ఆ వాదనలు అనేవి కొనసాగబోతున్నాయి. యాక్చువల్గా గ్యాగ్ ఆర్డర్ని, ఇలాంటి వార్తల్ని మీరు ప్రచురించొద్దు అంటూ అక్కడున్నటువంటి సోషల్ మీడియాలో, ఆ తర్వాత యూట్యూబ్ ఛానళ్ళకి ఒక ఆర్డర్ పాస్ చేసిన తర్వాత అది మళ్ళీ తీర్పు అనేది ఆగస్టు 5 వరకు పోస్ట్పోన్ అయింది. ఆ విచారణ అనేది ఆగస్టు 5 వరకు పోస్ట్పోన్ అయింది. ఆలోపు దానిని వార్తల్ని ప్రసారం చేయొద్దు అని చెప్పినప్పటికీ అక్కడున్నటువంటి విజిల్ బ్లోయర్స్, సోషల్ యాక్టివిస్టులు, అక్కడ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానళ్లతో పాటుగా మరికొంతమంది అక్కడ సోషల్ యాక్టివిస్టులు కలిసి కర్ణాటక హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. దాంతో కర్ణాటక హైకోర్టు ఆ గ్యాగ్ ఆర్డర్ని రద్దు చేసింది. అక్కడ ఉన్నటువంటి ఏం జరుగుతోంది అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. At the same time public interest అనేది ఉంటుంది కాబట్టి భావ ప్రకటన స్వేచ్ఛని మనం అడ్డుకోలేము కాబట్టి ఆ గ్యాగ్ ఆర్డర్ని మేము రద్దు చేస్తున్నాము అంటూ కర్ణాటక హైకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలోనే అప్పటిదాకా అందరూ అన్ని రకాల వార్తల్ని ప్రచురించినప్పటికీ కూడా iDream కూడా ధర్మస్థలాకి సంబంధించి వార్తల్ని ప్రచురించలేదు. బట్ ఆగస్ట్లో 5th దాకా కాకుండా ఈ లోపుగానే పోయిన శుక్రవారం రోజే కర్ణాటక హైకోర్టు ధర్మస్థలలో ఏం జరుగుతుంది అని తెలుసుకునే అవసరం కావచ్చు, తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని ప్రచురించవచ్చు అని చెప్పిన తర్వాత మాత్రమే మనం ధర్మస్థలానికి సంబంధించినటువంటి వార్తల్ని ఇస్తున్నాము. సో ఇప్పుడు ఆగస్టు 5th ఆ విచారణని పోస్ట్పోన్ చేసిన తర్వాత జడ్జిని మార్చాల్సినటువంటి అవసరం ఉంది, లేకపోతే ఆ కేసుని ఇంకొక కోర్టుకి బదిలీ చెయ్యండి అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. విజయ్ కుమార్ రాయ్ అక్కడ వర్క్ చేశారు, తనకి SDM తో పాటుగా తీర్థక్షేత్ర ట్రస్ట్ కి సంబంధించి కూడా సంబంధాలు ఉన్నాయి అనేటువంటి వాదన కూడా వినిపిస్తోంది. దీంతో పాటుగా SDM లా కాలేజీలో 1995 నుంచి 98 వరకు విజయ్ కుమార్ రాయ్ చదువుకోవడమే కాదు, ఒక లా ఫామ్ లో PP Hegde అండర్లో ఆయన బల్లాల్గఢ్ మంగళూరులో ఉంది, అక్కడ జూనియర్ లాయర్ గా కూడా ఆయన జాయిన్ అయ్యారు. The law firm use to represent Veerendra Heggade of Dharmasthala. So Dharmasthala Teerthakshetra trust కి ఎవరైతే ఇప్పుడు ధర్మాధికారి ఒక చైర్మన్ ఉన్నారో వీరేంద్ర హెగ్గడే, తను ఇప్పుడు రాజ్యసభ మెంబర్, ఆయనకు చెందినటువంటి లా ఫామ్ లో ఆయన జూనియర్ అడ్వకేట్ గా కూడా వర్క్ చేశారు. At the same time board Dharmasthala దీనికి సంబంధించి వీరేంద్ర హెగ్గడే బ్రదర్ ఉన్నారు హర్షేంద్ర హెగ్గడే, ఆయనే కోర్టుకు వెళ్ళారు, సిటీ సివిల్ కోర్టుకు వెళ్ళారు, ఒక గ్యాగ్ ఆర్డర్ ని ఇవ్వండి అనే దాంతో పాటుగా అనాథరైజ్డ్ పర్సన్స్ మాట్లాడుతున్నారు అని దానికి జడ్జిగా విజయ్ కుమార్ రాయ్ ఉన్నారు. దీంతో పాటుగా board of management of SDM law కాలేజీలో హర్షేంద్ర హెగ్గడే ఆయన సెక్రటరీగా ఉంటే వీరేంద్ర హెగ్గడే ప్రెసిడెంట్ గా ఉన్నాడు. ఆ కాలేజీకి సంబంధించి తనకి లింక్స్ అనేవి ఉన్నాయి, తనతో అసోసియేషన్ ఉంది కాబట్టి విజయ్ కుమార్ రాయ్ ని కాకుండా వేరే కోర్టుకి దాన్ని తరలించండి ఆ విచారణని అనేది. యాక్చువల్ గా ఒక judge in favour of Teerthakshetra trust లేకుంటే హర్షేంద్ర కుమార్ హెగ్గడేకి సంబంధించి అనుకూలంగా వ్యవహరించారు అనేటువంటి వాదన ఒక మాట అనే దాంతో ఇప్పుడు గతంలోనే జరిగినటువంటి హత్యకులు, మాస్ బరియల్స్, అత్యాచారాలు, అఘాయిత్యాలు వీటికి సంబంధించి ఒక పోలీస్ అండదండలు ఉన్నాయి, లేకుంటే అక్కడ రాజకీయ పలుకుబడి ఉంది, అక్కడ ఉన్నటువంటి అధికారులు, పంచాయతీ అధికారులు వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యారు, మాస్ బరియల్స్ ని బయటికి రాకుండా చేశారు. దీంతో పాటుగా 2000 నుంచి 2015 మధ్య కాలంలో జరిగినటువంటి అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్, అన్యాచురల్ గా జరిగినటువంటి డెత్స్ కి సంబంధించినటువంటి రికార్డ్ కూడా మిస్ అయిపోయింది, దాన్ని తగలబెట్టేశారు. ఆ 15 ఏళ్ల కాలం జరిగినటువంటి అన్యాచురల్ డెత్స్ రికార్డ్ అనేది ఇప్పుడు లేకుండా పోయింది. అంటే అటు పోలీసులతో పాటుగా ఇప్పుడు విజయ్ కుమార్ రాయ్కి సంబంధించి ఆయన కూడా అనుకూలంగా వ్యవహరించాడు అనే వాదంతో ఇటు జడ్జిలు కూడా వాళ్ళకి తగ్గట్టుగానే వ్యవహరిస్తున్నారు అనేటువంటి వాదనలు, ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఆ నేపథ్యంలో విజయ్ కుమార్ రాయ్ని అక్కడి నుంచి తప్పించాలి, లేకపోతే ఆ సిటీ సివిల్ కోర్టుకి సంబంధించి ఇంకొక కోర్టు ముందు ఈ వ్యాజ్యాన్ని ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి వార్తలైతే ఇప్పుడున్నాయి. దానికి సంబంధించి అడ్వకేట్లతో పాటుగా అక్కడే ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్టులు కూడా ఇదే కన్సర్న్ ని వ్యక్తం చేశారు. విజయ్ కుమార్ రాయ్ తను జూనియర్ జడ్జిగా ఉన్నప్పుడు ఎక్కడైతే ఎస్డిఎం లా ఫర్మ్ వాటికి సంబంధించినటువంటి హర్షేంద్ర కుమార్కి సంబంధించినటువంటి లా ఫర్మ్ లో పనిచేసినప్పుడు 2004లో కూడా ఆయన ఇలా అనుకూలంగా వారికి తగ్గట్టుగా పక్షపాతపూరితంగా వ్యవహరించారు అనే దాంతో పాటుగా 2013లో కూడా ఇంకొక కేసుకి సంబంధించి విజయ్ కుమార్ రాయ్ వ్యవహారం అలాగే ఉంది అనేటువంటి వార్తలు, దానికి సంబంధించినటువంటి కేసు డీటెయిల్స్ ను కూడా ఈ జర్నలిస్టులు హైకోర్టుకి వివరించారు. ఇప్పుడు అదే వార్తలు, అదే ఆధారాలతో విజయ్ కుమార్ రాయ్ కాకుండా ఇంకొక జడ్జికి ఈ కేసుని కేటాయించండి అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రన్ అవుతున్నటువంటి కాలేజే కాదు, అదే లా ఫర్మ్ లో ఆయన జూనియర్ అడ్వకేట్ గా చేయడం, ఇప్పుడు సిటీ సివిల్ కోర్టుకు సంబంధించి ఆయన జడ్జిగా ఉండడంతో పాటుగా అనుకూలంగా వ్యవహరించడం, ఈ వాదనలన్నిటికీ తోడు అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలు, వీటన్నిటికీ సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. సిట్కి అయితే ఇప్పుడు 13 ప్లేసుల్లో ఆధారాలు, బలమైనటువంటి ఆధారాలు లభించలేదు, అక్కడ అవశేషాలు కూడా లభించలేదు. దొరికినటువంటి ఒకే ఒక అవశేషం 6వ ప్రాంతంలో దొరికినప్పటికీ తల లేకుండా దొరికింది, అది కూడా ఒక మేల్ డెడ్ బాడీ అనేది ఐడెంటిఫై చేసిన తర్వాత మిగతా మిగిలిపోయినటువంటి ప్రాంతాలు ఈ 13 ప్రాంతాల్లో కాకుండా అక్కడ కూడా ఏమీ దొరకకపోతే దాన్ని కంప్లీట్ గా క్లోజ్ చేస్తారా? నెక్స్ట్ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తీసుకోబోయేటువంటి స్టెప్ ఎలా ఉంటుంది? మళ్ళీ సరికొత్తగా జీపీఆర్ ని పెట్టుకొని ఇతర లొకేషన్స్ ని ఐడెంటిఫై చేసి అటు నేత్రావతి నదితో పాటుగా ఉజీరే ధర్మస్థల ప్రాంతాలు, at the same time western Ghats లో కూడా ఇలా మళ్ళొకసారి తవ్వకాలు చేపడతారా? వీటన్నిటికీ సంబంధించి సమగ్రమైన విచారణ జరపాలి. At the same time Vijay Kumar రాయ్తో పాటుగా ఎవరైతే అక్కడ అన్యాచురల్ డెత్స్ రికార్డ్స్ కి సంబంధించినటువంటి ఆ రిజిస్టర్ ని తగలబెట్టారో ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరు అనేది కూడా ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. 2000 నుంచి 2015 మధ్య కాలంలో, అంటే 15 సంవత్సరాల పాటు, అది కూడా 10 ఏళ్ల క్రితం, ఇప్పుడు మనం 2025లో ఉన్నాం కాబట్టి అప్పుడు ఆ పోలీస్ అధికారి ఎవరు తగలబెట్టారు, వాటిని ఆన్లైన్ లో డేటాలో ఎక్కించకుండా ఎందుకు తగలబెట్టారు, దాని వెనకాల ఎవరున్నారు, వీటికి సంబంధించినటువంటి విచారణ కూడా జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సమగ్రమైనటువంటి ఇన్ డెప్త్ విచారణ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బట్ అక్కడున్నటువంటి అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, న్యాయ వ్యవస్థ, వీటన్నిటి మీద బోల్డన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి. చాలా వరకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ముందు నుంచి 1979లో వేదవల్లి అనేటువంటి ఒక మహిళ అదృశ్యమైపోయి ఆ తర్వాత డెడ్ బాడీగా కనిపించిన తర్వాత అప్పటి నుంచి టిల్ డేట్ ఇప్పటిదాకా ఏం జరిగింది, ఏం జరుగుతోంది, వీటన్నిటికీ సంబంధించినటువంటి వివరాలు రావాల్సినటువంటి, బయటికి రాబట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అక్కడే కేవలం అక్కడున్నటువంటి అధికారులు, డీజీపీతో పాటుగా మిగతా ఎస్పీలతో ఏర్పడినటువంటి సిట్ బృందం వర్క్ చేస్తోంది. కాకపోతే సిట్లో ఉన్నటువంటి ఒక అధికారి ఎవరైతే ఇలాంటి మాస్ బరియల్స్ నా చేతులతో నేను చేశాను అని చెప్తున్నటువంటి మాజీ పారిశుద్ధ్య కార్మికుడిని బెదిరించారు అని చెప్పాడు కాబట్టి ఈ సరికొత్తగా ఇంకొక సిట్ని ఏర్పాటు చేస్తారా? ఈ 13 ప్రాంతాల్లో తవ్వకాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకొక సిట్ని ఏర్పాటు చేస్తారా? అక్కడ కూడా లోపభూయిష్టంగా నిర్లక్ష్యం అనేది లేకుండా ఖచ్చితమైనటువంటి సమాచారం ఐడెంటిఫై అవుతుందా? ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఇలాంటి వివరాలన్నీ బయటకు వస్తాయా? మాకైతే అనుమానాలున్నాయి, మాకైతే నమ్మకం లేదు అనేటువంటి వాదనలు మిస్ అయిపోయినటువంటి పేరెంట్స్, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నప్పటికీ స్థానికులు మాత్రం ఇప్పటికే ఎదురు చూస్తున్నారు, ఏదో ఒకటి జరగకపోతుందా, బయటికి రాకపోతాయా ఇలాంటి వివరాలు, విషయాలు అనేవి. యాక్చువల్గా మీరేమనుకుంటున్నారు? ఎవరి ప్రోద్బలం, ప్రోత్సాహం ఉండి ఉంటుందని మీరు భావిస్తున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.